Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం ఒక పాట ద్వారా దేవుని మనం ఆరాధన చేద్దాము. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథంలో నుండి 18వ కీర్తన 46వ వచనం. నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినొందునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలందరికీ ఈ వేకువజామున వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు దావీదు తన కీర్తనలో దేవుణ్ణి స్తుతిస్తూ తెలియజేసినటువంటి మాటలు. ఈ కీర్తన దావీదు తన విజయాలను పురస్కరించుకొని ప్రధాన గాయకునికి ఇచ్చినటువంటి కీర్తన. ఈ కీర్తనలో ఉన్నటువంటి సందర్భాలన్నీ కూడా మనం గమనించినట్లయితే అతని శత్రువులందరి చేతిలో నుండి, మరి ముఖ్యంగా సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీతాన్ని వ్రాసుకున్నాడు. ప్రధాన గాయకునికి ఇచ్చి దేవుని స్తుతించమని తను స్తుతిస్తూ తెలియజేసినటువంటి ఈ యొక్క కీర్తన. కీర్తన ప్రథమ భాగంలోనే దేవుని ఎంతగా గొప్పగా ఆరాధిస్తున్నాడంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము అని దేవుని గొప్పగా ఆయన ఆరాధిస్తున్నటువంటి వాడుగా మనం కీర్తనలో చూస్తున్నాం. ఆపత్కాలంలో దేవుని ఆయన మొరపెట్టినట్లుగా ఈ కీర్తనలో చాలాసార్లు ఆయన తెలియజేశాడు.
నా కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నన్ను తప్పించాడని, రక్షించాడని తెలియజేస్తూ వచ్చాడు. నా శ్రమలో యెహోవాకు నేను మొరపెట్టి తిని, నా దేవునికి నేను ప్రార్థన చేస్తిని, ఆయన తన ఆలయంలో నా ప్రార్థన ఆలకించెను, నా మొర ఆయన సన్నిధికి చేరునని ఒక చక్కని మరి ఆయన అనుభవపూర్వకమైనటువంటి మాటని ఆయన తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి దేవుణ్ణి ఆయన ఎందుకు ఆరాధిస్తున్నాడంటే, ఆయనకు దేవుడే రక్షణ అయి, ఆయనకు దేవుడే బలమై, ఆయనకు దేవుడే శృంగమై ఉన్నందున శత్రువులని అవలీలగా ఆయన ఓడించి తనకు విజయాన్ని చేకూర్చుకొని ఆయన ఉట్టిగా ఉండకుండా దేవుడే నాకు సహాయకుడు కనుక ఆయనకు నేను ఆరాధన చేయాలి, ఆయన కీర్తించాలని గొప్ప మంచి మనసుతో దేవుని ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన కీర్తనలు ఎంత చక్కగా దేవుని ఆయన పొగిడాడంటే, నా దీపమును వెలిగించిన వాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగుగా చేసెను అని అంటాడు. నాకు బలము ధరింపజేసిన వాడవు నీవే అంటాడు. యుద్ధమునకు నీవు నన్ను బలపరిచితివి, యుద్ధంలో నాకు విజయాన్ని ఇస్తివి అని ఈ విధంగా దావీదు దేవుణ్ణి మరి ఘనపరుస్తున్నట్లుగా, మహిమపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చివరిగా ఇది పెద్ద కీర్తనగా వ్రాసుకున్న 46వ కీర్తనలో ఆయన ఎలా స్తోత్రార్హుడు అని విషయాన్ని తెలియజేస్తూ వచ్చాడు. ఆయన ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతి నందునుగాక అని ఆయన తెలియజేస్తూ ఆయనకు వేవేల స్తుతులు స్తోత్రాలు చెల్లించిన వాడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనకు దావీదు ఆరాధనలో ముఖ్యుడు, ముంగుర్తుగా ఉన్నటువంటి వాడు. మనం ఏ విధంగా ఆరాధించాలనో దావీదు రాసినటువంటి కీర్తనలన్నింటిలో ఆయన మనకు ఆదర్శప్రాయుడై నిలిచాడు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే మన జీవితంలో దేవుడు మనకు చేసినటువంటి విజయాలన్నీ, రక్షణలన్నీ మనం గమనించినట్లయితే దేవునికి మనం తప్పనిసరిగా మనం స్తుతించవలసినటువంటి వారమై ఉంటున్నాం. ప్రాముఖ్యంగా ఈ దినం ప్రభు పునరుత్థానుడైనటువంటి దినం, మనమందరం మన సంఘాలకు వెళ్ళి దేవుని ఆరాధించే దినం కనుక దావీదు వలనే మనము వేకోజామును లేచి దేవుని మరొకసారి జ్ఞాపకం చేసుకొని ఆయన ఆలయాలకు వెళ్ళి మన హృదయమారా దేవుడు మన జీవితంలో మన కుటుంబాల పట్ల, మన పట్ల చేసినటువంటి అద్భుత కార్యాలన్నీ వల్లవేస్తూ దేవుని స్తుతించబద్ధులమై ఉంటున్నాం. నీవు నేను ఈరోజు దేవుని సన్నిధిలో అలా దావీదు వలె చక్కగా గానము చేస్తూ ఆరాధించే వారంగా ఉండడానికి ప్రభువు మనల్ని సిద్ధపరచునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా చుట్టూ ఉన్నటువంటి శత్రు వలయము, సాతాను బంధకాలను కల్వరి శిలువలో నువ్వు తుంచివేసి తప్పించి మమ్మల్ని స్వేచ్ఛాయుత జీవితాలని మాకిచ్చి ప్రభా, మాకు రక్షణనిచ్చి స్వతంత్రులుగా చేసినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభువా, దావీదు వలనే మేము కూడా నాయన నీవు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతించే వారంగా ఉండడానికి సహాయం చేయమని, ఈ దినము నీ సన్నిధికి వెళ్ళి నిన్ను ఆరాధించే వారుగా ఉండడానికి కృప అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.